హాయ్ అండి, నమస్తే, నేను మీ కమల్ని. ఈరోజైతే వర్షం పడడం అయితే జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు, తుంగ పూసల్ని ఎలా నివారించాలి, తుంగ అధికంగా మా పొలంలో వస్తుందన్న, దానికి అసలు ఏది చేసినా కానీ కంట్రోల్ అవ్వట్లేదన్నా ఎలా అని చెప్పి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇంకా ఒక పది పదిహేను రోజులు ముందు కనుక చేసినట్లయితే ఇంకా చాలామంది రైతులకైతే ఉపయోగపడిద్ది అనుకుంటున్నా. కానీ ఎవరైతే మిరప వేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కూడా సరైన సమయంగా నేను భావించి వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఏ ఒక్క నలుగురికి ఉపయోగపడినా కానీ ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి వీడియో అయితే చేయడం జరుగుతుంది. తుంగ పూసల్ని నివారించాలంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసరికి, తడి ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, దాని ఏదైతే గడ్డ అనేది పూర్తిగా వచ్చే విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ తుంగని పీకిచ్చి ఆ తుంగని మళ్ళీ కూడా వేరే దూరంగా మనం పారేయగలిగితేనే దాన్ని నివారించుకోగలం. అది ఎక్కడ పడి ఉన్నా కానీ ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా మొలిసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి ఎప్పుడు తేమ శాతం దానికి తగిలినా కానీ మళ్ళీ కూడా ఏనుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే అప్పటికప్పుడు పీకేసి అక్కడ వదిలేసినా కానీ మళ్ళీ ఏనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని గడ్డను కూడా మనం దూరంగా మీరు పడేసుకుంటే కనుక, ఒక కుప్పలాగా పడేసుకుంటే కనుక అది చనిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీంతోపాటు సో ఇక్కడ వరకు కూడా మీరు ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎందుకంటే తేమ మీద ఉన్నప్పుడు అది గడ్డతో సహా తీసేస్తే ఖచ్చితంగా కూడా రిమూవ్ అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిందే. రెండోది వచ్చేసరికి గడ్డి మందులతో కంట్రోల్ చేయాలి. గడ్డి మందులతో కంట్రోల్ చేయాలి. హెర్బిసైడ్స్తో మనం దాన్ని చంపాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా సరైన జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ చాలా రకాల హెర్బిసైడ్స్ మీకు dhanuka వాళ్ళది కానీ వేరే crystal కంపెనీది అయినా ఉన్నప్పటికీ కూడా ఆ తీసుకునే విధానంలో, అంటే స్ప్రే చేసే విధానంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మాత్రమే చాలామంది రైతులు అవి పనిచేయట్లేదన్నా అని చెప్పి చెప్తున్నారు. సో ఒకవేళ అవి చేస్తే, అవి స్ప్రే చేస్తే కనుక మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, భూమి కంప్లీట్గా తేమ శాతం అనేది అధికంగా ఉండాలి. మీరు స్ప్రే చేసినప్పుడు కనీసం ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల వరకు కూడా కనీసం వర్షం పడకూడదు. సో ఎందుకంటే ఆ మొక్క అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ మొక్క అనేది అబ్జర్వ్ చేసుకున్నట్లయితే దానికి ఖచ్చితంగా కూడా దాని ఏదైతే మనకి తుంగ పూసల గడ్డ ఉందో ఆ గడ్డ మొత్తం కూడా దాంట్లో ఇంజెక్ట్ అయిపోయి మనకి అది మళ్ళీ కూడా మొలవకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు అది స్ప్రే చేసిన తర్వాత భూమిని ఎట్టి పరిస్థితుల్లో నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు కూడా కనీసం కదిలించకుండా ఉండాలి. మినిమం ముప్పై రోజుల నుంచి నలభై నలభై ఐదు రోజుల వరకు కూడా భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ కదిలించకూడదు. ఇది వచ్చేసరికి దాదాపు ముప్పై ఆరు కాదు, దాదాపు నలభై నుంచి నలభై రెండు గ్రాముల వరకు కూడా ఒక ఎకరానికి స్ప్రే చేసుకునడం వల్ల భూమిని ఎట్టి పరిస్థితుల్లో కదిలించకుండా ఉండడం వల్ల మీరు కనుక దాన్ని ఆ గడ్డను కూడా మీరు చంపే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఏదైతే తుంగ జాతికి సంబంధించింది మీరు ఎక్కడ పడేసినా కానీ ఇలా ఏనుకోవడం జరుగుతుంది. దీని మొదలు అనేది ఖచ్చితంగా కూడా భూమిలో ఉండిపోవడం జరుగుతుంది. సో ఇది మీరు చంపాలి అంటే మీరు ఇది చంపాలి అనుకుంటే ఈ గడ్డ మొదలతో సహా మీరు ఖచ్చితంగా కూడా పీకేయాలి. సో దాంతోపాటు వచ్చేసరికి ఇది మీరు దీన్ని చంపాలి అంటే ఎప్పుడైతే స్ప్రే చేస్తారో ముప్పై రోజుల వరకు కూడా ముందు స్టార్టింగ్ ఇది చనిపోవడం జరుగుతుంది. కానీ దీనికి దీని వేరు వ్యవస్థ ఖచ్చితంగా కూడా కంప్లీట్గా ఆ గడ్డ చనిపోవాలి అనుకుంటే దాంట్లో ఇంజెక్ట్ అవ్వాలి అంటే కనీసం నలభై రోజుల వరకు కూడా ముప్పై నుంచి నలభై రోజులు కనీసం ఉన్నట్లయితే కనుక మీరు ఏదైతే ధనుక వాళ్ళది సింప్రా కానీ లేదంటే కనుక మీరు క్రిస్టల్ వాళ్ళది ఇజుకా కానీ, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని నలభై నుంచి నలభై రెండు రోజుల వరకు కూడా కనీసం కదిలించకుండా భూమి ఉంచగలను అనుకున్నట్లు మా అనుకుంటట్టయితే కనుక ఖచ్చితంగా కూడా దీని గడ్డ కూడా చనిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది అంటారు ఇది స్ప్రే చేసినా కానీ మళ్ళీ కూడా వస్తుందంటారు. సో ఈ సీజన్కి అయితే రాదండి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో. సో దాంతోపాటు మీరు భూమిని కదిలించకుండా ఉండాలి. భూమి ఖచ్చితంగా కూడా తేమ శాతం అనేది అధికంగా ఉన్నప్పుడు మాత్రమే త్వరగా మనకి ఇది చనిపోయే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఫస్ట్ తేమ శాతం బాగా మెయింటైన్ చేయాలి. కనీసం వర్షం పడకుండా మనం స్ప్రే చేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో వర్షం పడకుండా చూసుకోవాలి. అండ్ దాంతోపాటు వచ్చేసరికి ఇలా తేమ ఎక్కువగా ఉన్నప్పుడు సమయంలో కనుక మీరు వర్షం ఆగింది అనుకున్నప్పుడు కనీసం మీరు జాగ్రత్తగా స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా దీన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు పేపర్ వేసినప్పటికీ కూడా పేపర్ని కూడా పగలగొట్టుకొని వచ్చే సత్తా ఉన్న ఇది ఈ తుంగ జాతి. ఈ తుంగ జాతితో చాలా చాలా డేంజరు, ఖర్చు కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు నలభై రోజుల పొలాన్ని ఎప్పుడైతే కదిలించకుండా ఉంటారు అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మీరు ఈ హెర్బిసైడ్స్ ఏదైతే సింప్రా కానీ లేదంటే క్రిస్టల్ వాళ్ళది ఇజుకా కానీ ధనుక వాళ్ళది సింప్రా కానీ, సింప్రా స్ప్రే చేస్తే నలభై నుంచి నలభై రెండు వరకు గ్రాముల వరకు కూడా స్ప్రే చేసుకోండి. క్రిస్టల్ ఇజుకా అయినా కానీ అంతే, కనీసం ముప్పై రోజుల వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో భూమిని కదిలించకుండా ఉంటే దాని ఏదైతే మొదలు ఉందో అది మొత్తం కూడా కుళ్ళిపోయే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా మీకు ఏదో ఒక టైంలో ఎండాకాలంలోనో తేమ లేనప్పుడు మాత్రం మీరు స్ప్రే చేసుకొని ఓన్లీ అది ఎండిపోయి మళ్ళీ కూడా వస్తుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి సరైనవి పాటించక లేకపోవడం వల్లే ఈ తుంగ జాతి మళ్ళీ కూడా మళ్ళీ ఏనుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని తేమ మీద స్ప్రే చేసి ఇరవై ఇరవై నాలుగు గంటల వరకు కూడా వర్షం లేని టైంలో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే దాంతోపాటు భూమిని ఎట్టి పరిస్థితుల్లో కదిలించకుండా నలభై రోజుల వరకు కూడా ముప్పై నుంచి నలభై రోజులు ముప్పై కనీసం ముప్పై రోజులు లేదంటే కనుక నలభై యాభై రోజులు కనుక మీరు మెయింటైన్ చేస్తే ఇంకా కూడా మీకు బెటర్ రిజల్ట్ ఉండే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతే ఎర్ర నేల కానీ రాయి నేలలో కానీ ఖచ్చితంగా ఈ తుంగ అనేది అధికంగా పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు మిత్రుడు కూడా ఈ తుంగ విషయంలో సరైన జాగ్రత్తలు పాటించండి. లేదంటే ఇంత తడి ఎక్కువగా ఉన్న టైంలో కనుక మీరు పీకించుకుంటే అది మొత్తం కూడా వేరే చోట పడేసినట్లయితే ఏదైతే గట్ల మీద ఖచ్చితంగా కూడా చనిపోయే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడిందని కోరుకుంటూ ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి కంటెంట్ కూడా మంచి కంటెంట్ మీకు అందించడానికి అయితే కనుక నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. Thank you అండి. Bye bye, love you all.